Clap. Action.
అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్లో ఇదే పెద్ద వీడియో, అంటే లాంగ్ వీడియో అనమాట. ఇప్పటి వరకు షార్ట్ వీడియోలు అన్నీ పెట్టాను, ఇది లాంగ్ వీడియో. ఎందు గురించి అంటే ఇంతలా చెప్తున్నాను, ఇప్పటి వరకు 3 ఛానల్ పెట్టున్నాను నేను. 3 ఛానల్లో ఏది గ్రోత్ అవ్వలేదు. ఇది మూడో ఛానల్. ముందు 2 ఛానళ్ళు అలాగే వదిలేశాను. ఆ ఛానల్కి చాలా కష్టపడ్డాను కానీ మానిటైజేషన్ అవ్వలేదు, గ్రోత్ అవ్వలేదు. ఇది మూడో ఛానల్ పెట్టి నెల రోజుల్లో 4000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇంతకుముందు 2 ఛానళ్ళు కూడా మనకి ఎటు చూసినా ఒక 100 మంది 120 మంది తప్ప అంతకన్నా ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు అయితే రాలేదు. ఈ ఛానల్లో 4000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా చాలా thanks అండి,
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
4000 మంది సబ్స్క్రైబర్లు చేసుకున్నందుకు. ఈ మన ఛానల్లో ఇదే లాంగ్ వీడియో పెడతాను ఫస్ట్ టైము. నేనైతే ప్రజెంట్ turkey లో ఉన్నానండి. ఇప్పుడు turkey లో మా రూమ్ ఇది. రూమ్ ఇప్పుడు
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
చూసారండి ఎంత మన రూమ్ ఇది. మా రూము turkey లో మా రూమ్ అనమాట. ఈ బెడ్లు ఇవి. ఒక రూమ్కి 6 మంది, ఒక బెడ్కి వచ్చేసి ఇద్దరు, ఆ రకంగా 6 మంది అండి. ఇది ఫస్ట్ ప్రయత్నం, పెద్ద వీడియో. దీని కాడి నుంచి మంచి మంచి వీడియోలు పెడతాను, లొకేషన్స్. తర్వాత మా మెస్ ఇక్కడ క్యాంప్ టూర్ ఒకటి చేస్తానండి. క్యాంప్ టూర్ చేస్తాను. లంచ్ తిన్న తర్వాత ఈ షార్ట్ వీడియో పెడతాను అనమాట.
కమలాసన్.
లాంగ్ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు వరకు చేయడానికి చాలా ఆలోచించాను. ఆలోచించి ఆలోచించి ఎలా చేయాలి ఏంటి అని ఆలోచించి ఆలోచించి సరే చిన్న వీడియో పెడదాము, బాగా అయిందంటే ఆ కాంచి పెద్ద పెద్ద వీడియోలు చేసి పెడదాం అనేసి ఈ వీడియో అయితే ప్రయత్నం చేస్తాను అనమాట. మీరు అందరూ కూడా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ అయితే చేయండి వీడియో ఎలా ఉన్నది అనేది. ఇది మా మూడో ఛానల్. ఈ ఛానల్ గ్రోత్ అవుద్దని ఆశపడుతున్నాను. ఓకే అండి, thank you for watching.